యేసు ప్రభు రెండు రోజులు ఉన్నాడు. రెండు రోజులు వారందరికీ బోధ చేసిన తర్వాత రెండో రోజున జనాలందరూ ఏం చెప్పారు తెలుసా? అమ్మ, ఇప్పటి వరకు నువ్వు చెప్తే నమ్మాము, ఇక మీదట నువ్వు చెప్పకపోయినా ఈయన నిజముగా లోక రక్షకుడని మేము గ్రహించుచున్నామని సాక్ష్యం ఇచ్చారండి. అది రక్షణ. ప్రియమైన దేవుని బిడ్డ, సమరయ స్త్రీ తన పాపపు కుండను విడిచిపెట్టి రక్షణ పొందిందండి. మరొక విషయాన్ని గుర్తు చేయించున్నాను. యేసు ప్రభు సువార్త చేసే టైంలో అర్థమవుతుందా? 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 చూడండి, మనం ఎలా రక్షణ పొందాలో గుర్తు చేయించున్నాను. కాబట్టి మనం రక్షణ పొందకుండా బాప్తిసం తీసుకున్న ఉపయోగం లేదు, మనం రక్షణ పొందకుండా చందాలు ఇచ్చిన ఉపయోగం లేదు, మనం రక్షణ పొందకుండా దైవ సేవకుని సహాయం చేసిన ఉపయోగం లేదు, మనం రక్షణ పొందకుండా ఈ భూమి మీద నువ్వు ఏ కార్యం చేసినా ఉపయోగమే లేదు. అయితే రక్షణ పొందితే మాత్రము నువ్వు రూపాయి బిళ్ళ దేవుడి కోసం ఇచ్చిన నీ పేరు జీవ గ్రంథములో ఒకటి, దేవుని రాజ్యంలో నీకు అక్కడ స్థలం ఉంటదండి. కాబట్టి వ్యభిచారము చేయుచు పట్టుబడ్డ స్త్రీ గురించి నేను చెప్పబోచున్నానండి. యోహాను పత్రిక, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పదవ వచనంలో అక్కడ కొంతమంది పరిసయ్యులు సుంకరులు వచ్చినారు. రెడ్ హ్యాండెడ్ ఒక వ్యక్తి యవనస్తురాలు పాపం చేస్తూ చూస్తున్నారు. గమనించిన వాడు ఎవరో ఉన్నారు, కానీ ఆమెను ఆమె యొక్క రహస్య జీవితాన్ని బట్ట బయలు చేస్తున్నాడు. పది మందిలో పెట్టినాడు. ఆమె ఎందుకు ఎందుకు పాపం చేసిందో తెలియదు, ఎందుకు ఆ వ్యభిచారంలో కూరుకుపోయిందో తెలియదు. కానీ ఈ చూసిన వ్యక్తి ఏం చేస్తాడంటే పది మందిలో పంచాయతీ పెట్టేసి పరిసయ్యులు సుంకరులు చాలా పెద్ద పెద్ద మతాధికారులందరూ పిలిచి ఆ ఊరి ఊరి బయటకు ఈడ్చినారండి. ఊరి బయటకు ఈడ్చారు. మోషే ధర్మశాస్త్రం ఉంది వారికి, వారి దేశంలో ఒక ఆచారం ఉంది, ఎవరైతే వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డారో వారిని రాళ్లతో కొట్టి చంపబడ చంపేయాలని ఉన్నది వాళ్ళ వాళ్ళ చట్ట ప్రకారం. వాళ్ళ దేశంలో చట్టం అలా ఉంది, రాళ్ళు తీసుకుని కొట్టి చంపాలని. అందుకని చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దల వరకు ముసలి వరకు రాళ్ళు తీసుకుని ఆమెను చుట్టుముట్టేశారు, ఊరి బయటకు ఇచ్చారు. ఆ యవనస్తురాలను కొట్టబోతున్నారండి. రాళ్ళు తీసుకుని కొట్టి కొట్టి రక్తం పడేలాగా కొట్టి వారిని చంపేసి ఆ రాళ్ళు కుప్పగా వేసేసి వెళ్ళిపోతారు. అది వాళ్ళు చేసే ఆచారం. అలాంటి పరిస్థితుల్లో ఆ సమీపంలో యేసుప్రభు కనపడ్డాడండి. ఆ సమీపంలో యేసుప్రభు కనపడితే వీళ్ళేం చేశారు తెలుసా? ఈ అమ్మాయిని ఎక్కడ చంపొద్దునా, యేసుప్రభు గారు కనపడుతున్నాడు, ఆయన దగ్గరకు తీసుకెళ్దాము, ఆయన మీద నేరం మోపాలా, ఏమైనా చంపాలా, ఈ చంపి ఆయన మీద వెయ్యాలా, ఏదో ఒక రూపంలో ఆయన మీద నెట్టేయడానికి ప్రయత్నం చేసి ఆయన మీద నేరము మోపాలనే ఉద్దేశముతోటి ఆ పాపము చేసిన వ్యక్తిని ఈడ్చుకుంటూ యేసయ్య దగ్గర తీసుకెళ్లి ప్రజలందరూ మరలా రౌండ్ అప్ చేశారండి.
ఇప్పుడు యేసు ప్రభు అడుగుతున్నాడు, యేసు ప్రభువా, ఈ వ్యభిచారం చేస్తూ పట్టబడ్డ స్త్రీని రాళ్లతో కొట్టమని మా ధర్మశాస్త్రం చెప్తుంది. మోషే గొప్ప ప్రవక్త, మోషే ప్రవక్త రాసినాడు, ఆయన చేసింది ఆయన చెప్పిందే మేము అనుసరిస్తున్నాం, చెప్పమంటావా అని యేసు ప్రభు అడుగుతున్నాడు. ఆయన మౌనముగా ఉన్నాడు, తల కిందికి వంచి నేల మీద రాస్తూ ఉన్నాడు. వదల యేసు ప్రభు వదల, ఏం చేయమంటావు ఏమని, చంపమంటావా చంపొద్దా అని అడుగుతున్నప్పుడు ఆయన మరీ ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు యేసు క్రీస్తు ప్రభు తల్ల పైకెత్తి చుట్టూ చూసిరండి, మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా ఆ ఆ స్త్రీ మీద రాయి వేయమని చెప్పినాడండి. మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద రాయి వేయవచ్చు అన్నప్పుడు అని మళ్ళా తలదించి యేసు ప్రభు వేలుతో రాస్తా ఉన్నాడండి. ఆ మాట జాగ్రత్త ఉండి, వేలుతో రాస్తా ఉన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభు తలదించుకొని అలా నేల మీద రాస్తా ఉన్నాడు, వారి హృదయాలు కదిలించబడుతున్నాయి. యేసు ప్రభు వారి హృదయాలను తెరుస్తూ ఉన్నాడు. వారికి అందరికి గుర్తొస్తుంది, వారు చేసిన పాపం అంతా గుర్తొస్తుంది. యేసు ప్రభు అలానే ఆయన నేల మీద రాస్తూ ఉన్నాడండి. అనుకున్నారు, ఇక గుర్తొస్తున్నాయి. యేసు ప్రభు ఏమన్నాడు? ఏం లింక్ పెట్టాడు? మీలో పాపము లేనివాడు, మీలో పాపము లేనివాడు మొట్టమొదటి రాయి వచ్చినప్పుడు ఆయన రాస్తూ ఉండగా వారి హృదయాలు కదిలించబడుతున్నాయి. అయ్యో నా పాపాన్ని రాస్తున్నాడేమో, రాస్తున్నాడేమో కాదు, వారి పాపాలు వాళ్ళకి గుర్తొస్తాయండి. యేసు ప్రభు హృదయాలను ఎరిగిన దేవుడు కనుక వారి హృదయాన్ని మొత్తాన్ని స్కాన్ చేస్తున్నాడు, రాస్తున్నాడు. రాస్తూ ఉండగా వారి హృదయాలు కదిలించబడి రాళ్ళు పక్కన పడేసి వెళ్ళిపోయారండి. యేసు ప్రభు అక్కడ అన్న మాట ఏంటి తెలుసా? అమ్మా, ఎవరన్నా అంటారండి మాట?
యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు?
యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు, ఎవరు నిన్ను శిక్షింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అని నేను చాలమ్మా.
ఎవరు నిన్ను అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను.
ఎవరు అంటే తర్వాత ఏమన్నాడమ్మా? చదువమ్మా.
అందుకు యేసు, నేనును నీకు
అందుకు యేసు, నేను నీకు శిక్ష విధించను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పిన.
నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
అది యేసు ప్రభు చేసిందండి. అమ్మా అన్న మాటే ఆమె జీవితాన్ని మార్చి పడేసిందండి. వ్యభిచారం చేస్తూ రెడ్ హ్యాండెడ్ పట్టబడ్డ స్త్రీని సహజంగా సొసైటీ ఏమంటారు? రకరకాల పదజాలంతో పిలుస్తారు. కానీ యేసు ప్రభు ఏమన్నాడు? అమ్మా అని పిలిచినాడు. ఇందాక సమరయ స్త్రీతో కూడా అన్నాడు, అమ్మ ఒక కాలం వచ్చి చూడదని మాట్లాడాడు. చూడండి, ఏంటి నా పాపాన్ని ఎత్తి చూపినాడు, నా యొక్క రహస్య పాపాలని గుర్తు తెప్పేశాడు. ఇంత గొప్ప ప్రవక్త, ఇప్పుడు నేను ఐదుగురితో పాపం చేశాను తెలిసి కూడా, నావన్నీ ఎరిగి కూడా నేను ఏమని పిలుస్తుంది తెలుసా? అమ్మా.
అమ్మా ఒక కాలం వచ్చునని మాట్లాడాడు. అమ్మా అనే మాట, అమ్మ అనే పదము సమరయ స్త్రీ గుండెల్లో మార్చగలిగింది. ఇక్కడ అమ్మ అనే పదము వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డ స్త్రీని మార్చగలిగింది. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు క్రీస్తు ప్రభువు ఈమెను రక్షించాడు. పాపము నుండి, శాపము నుండి ఆయన విడుదల ఇచ్చాడండి. ఆ తర్వాత ఎవరు కూడా ఆ ఆమెకు శిక్ష విధించలేదండి. ఎవరు శిక్ష విధించలేదు, వెళ్ళిపోయారు. యేసు ప్రభు కూడా నేను కూడా నీకు శిక్ష వేయనమ్మా, నీ వెళ్ళి ఇక మీదట పాపము చెయ్యకమని చెప్పేశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను ముగించబోతున్నాను. ఎలా రక్షణ పొందిన వ్యక్తులు ముగ్గురు గుర్తు చేశాను. జక్కయ్య పాపాలు విడిచిపెట్టేసి తను తను సరిచేసుకుని రక్షించబడ్డాడు. సమరయ స్త్రీ తన పాపాన్ని విడిచిపెట్టేసి ఆమె రక్షించబడింది. వ్యభిచారము చేస్తూ పట్టుబడ్డ స్త్రీ కూడా యేసయ్య రక్షి ఆమెను కూడా రక్షించాడు. ఈ ముగ్గురు కూడా యేసయ్య కోసం భయంకరంగా జీవించిన తర్వాత ఆయన నమ్ముకొని ఆయన కొరకు సాక్షులుగా జీవించండి.